శని ఆదివారాల్లో ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారని హైడ్రాను ప్రశ్నించింది తెలంగాణ హైకోర్టు. విచారణకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా హాజరయ్యారు. ఒకానొక సమయంలో హైడ్రా తీరుపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని కూల్చివేతలపై పలువురు పిటిషన్లు వేశారు. శని ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం మీకు ఎందుకు పనిచేయాలని ప్రశ్నించింది. సెలవుల్లో ఎందుకు నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చివేస్తున్నారని అడిగింది. శని ఆదివారాల్లో కూల్చివేయొద్దని గతంలో కోర్టు తీర్పులున్నాయని గుర్తు చేసింది. కోర్టు తీర్పుల విషయం కూడా తెలియదా అని తహసీల్దార్ను ప్రశ్నించింది. గతంలో మీరు కూల్చివేసిన కేసుపై స్టే విధించిన విషయం తెలీదా అని అడిగింది. చట్ట ప్రకారం నడుచుకోకపోతే ఇబ్బందులు పడవలసి వస్తుందని తహసీల్దార్ను హెచ్చరించింది. రాజకీయ నేతలు, ఉన్నత అధికారులు చెప్పినంత మాత్రాన అక్రమంగా ముందుకు వెళ్లొద్దు అంది హైకోర్టు. ఇల్లు కూల్చే ముందు యజమానికి చివరి అవకాశం ఏమైనా ఇచ్చారా అని ప్రశ్నించింది. ప్రభుత్వం ఆస్తుల రక్షణ పేరుతో అమాయకులను ఇబ్బంది పెడతారా అని ఉన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. వాదనల సందర్భంగా ఆదివారం కూల్చేయొచ్చా అని హైడ్రా కమిషనర్ను హైకోర్టు ప్రశ్నించింది. కోర్టు అడిగిన ప్రశ్నలకే సమాధానం ఇవ్వాలని సూచించింది. కూల్చివేతలకు యంత్రాల సిబ్బందిని కోరడంతో సమకూర్చామని రంగనాథ్ బదులిచ్చారు. చార్మినార్ కూల్చివేతకు తహసీల్దార్ యంత్రాలు ఇబ్బంది అడిగితే ఇస్తారా అని ఉన్నత న్యాయస్థానం ఆయన్ను అడిగింది. హైడ్రా ఇదే విధంగా ముందుకు వెళ్తే స్టే ఇవ్వాల్సి వస్తుందని హెచ్చరించింది.
ఖాళీ చేయనంత మాత్రాన అత్యవసరంగా కూల్చవలసిన అవసరం ఏముందని హైకోర్టు ప్రశ్నించింది. పొలిటికల్ బాస్లను సంతృప్తిపరిచేందుకు, పై అధికారులను మెప్పించేందుకు చట్టవిరుద్ధంగా పనిచేయవద్దని సూచించింది. చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక అడుగుతారు కదా, ఆదివారం కూల్చివేతలు హైకోర్టు తీర్పునకు వ్యతిరేకమని తెలీదా అని నిలదీసింది ధర్మాసనం. అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికెళ్తారు, జాగ్రత్తగా అని హైకోర్టు హెచ్చరించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
పై హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా ఆయన విచారణకు హాజరయ్యారు. అమీన్పూర్ తహసీల్దార్ కోర్టుకు హాజరయ్యారు. అమీన్పూర్ లో ఓ బిల్డింగ్ సంబంధించి హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఎలా కూల్చివేశారని చెప్పేసి హైకోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. ఎంఆర్ఓ ఇచ్చినటువంటి నివేదిక మేరకు తాము కూల్చివేశామని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇక వాడి వేడిగా ఈ విచారణ కొనసాగుతుందని చెప్పాలి. హైడ్రాకున్న అర్హతలేంటి, హైడ్రాకు చట్టబద్ధత ఉందా అని చెప్పేసి కూడా హైకోర్టు న్యాయమూర్తి ఇటు హైడ్రా కమిషనర్ ను ప్రశ్నించడం జరిగింది. నోటీసులు ఇవ్వకుండా ఎలా కూలుస్తారు అని చెప్పేసి కూడా ప్రశ్నించింది. నోటీసులు ఇచ్చి 48 గంటలైంది, అయినప్పటికీ 40 గంటల్లోనే ఆ నిర్మాణాలను ఎందుకు కూల్చివేశారు అని చెప్పేసి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక అమీన్పూర్ సంబంధించి కాకుండా హైడ్రా కమిషనర్ కావూరి గురించి సమాధానం చెప్తుంటే కమిషనర్ ను ఇటు ఖచ్చితంగా నేను అమీన్పూర్ గురించి అడుగుతున్నాము, మిగతా అంశాలు పక్కన పెట్టండి అని చెప్పేసి కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది. చార్మినార్ని అక్కడ ఎంఆర్ఓ కూల్చమంటే కూలుస్తారా అంటూ కూడా హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఇక హైడ్రా కమిషనర్ పై పూర్తి స్థాయిలో హైకోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిర్మాణాలు సంబంధించి కూలుస్తున్నారు, వాటికి సంబంధించి అంతకు ముందు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళకు నోటీసులు ఇచ్చిన తర్వాత లేకపోతే ఎఫ్టీఎల్ బఫర్ లో కూలుస్తున్న వాటికి సంబంధించి కూడా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిందని చెప్పాలి. వరదకు సంబంధించి ఏమైనా స్టడీస్ చేశారా, చెరువులకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వరదకు సంబంధించి ఏమైనా స్టడీస్ చేశారా, స్టడీస్ చేయకముందు ఎఫ్టీఎల్ బఫర్ లో ఉన్న వాటిని ఎలా కూలుస్తారు అని చెప్పేసి హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఇటు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూల్చివేతలు చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, అటువంటి అధికారులను చంచల్గూడ చెర్లపల్లి జైలుకు పంపించాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా కోర్టు వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే విచారణ ఎంత వాడివేడిగా సాగుతుందో చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కూడా ఇంకా విచారణ కొనసాగుతా ఉంది. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కిష్టారెడ్డిపేటలో ఉన్నటువంటి భవనాన్ని ఆదివారం hydra అధికారులు కూల్చివేశారు. దానికి సంబంధించి ఆ భవన యజమాని తిరిగి హైకోర్టుని ఆశ్రయించారు. ఆ క్రమంలో హైకోర్టు ఇటు hydra కమిషనర్ కి కావచ్చు, తహసీల్దార్ కి విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆదేశించింది. ఆ మేరకు ఈ రోజు hydra కమిషనర్ తో పాటు ఎంఆర్ఓ విచారణకు హాజరయ్యారు. ఎంఆర్ఓను చాలా తీవ్ర స్థాయిలో మందలించే ఎంఆర్ఓ పై తీవ్రంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఆ భవన నిర్మాణానికి సంబంధించి 48 గంటల సమయం ఇచ్చినప్పటికీ త్వరగా కూల్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అందులో ఉన్నటువంటి వస్తువులు కూడా తీసుకునే టైం ఎందుకు ఇవ్వలేదు, అసలు ఆ బిల్డింగ్ కూల్చడానికి మీకు ఉన్నటువంటి అర్హతలు ఏంటి అని చెప్పేసి ఇటు కమిషనర్ కూడా ప్రశ్నించింది. కమిషనర్ ఎంఆర్ఓ ఇచ్చినటువంటి నివేదిక మేరకే తాను వాటిని hydra కూల్చివేసిందని చెప్పడంపై కూడా ఇటు న్యాయమూర్తి కొంత అసహనం వ్యక్తం చేశారు. ఇక రాబోయే రోజుల్లో సంబంధించి కూడా ఇటు మూసీ రివర్ కి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏంటి అని చెప్పేసి కూడా ఇటు న్యాయమూర్తి hydra కమిషనర్ ప్రశ్నించారు. వీటన్నిటికి సంబంధించి ఇంకా విచారణ కొనసాగుతా ఉంది. ఈ విచారణ అయితే వాడి వేడిగా ఉంది అని చెప్పాలి. హైకోర్టు ఇటు ఎంఆర్ఓ పై కావచ్చు, అదేవిధంగా hydra కమిషనర్ పై ప్రశ్నల వర్షం కురిపించింది. తాము అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పండి.
Right, thank you Sunil.